బీజేపీపై ప్రజలు నమ్మకంతో ఉన్నారని ఆ పార్టీ నేత శిల్పారెడ్డి అన్నారు. సంగారెడ్డిలో కేంద్ర మంత్రితో సమావేశం ఉన్నట్లు ఆమె తెలిపారు. కేంద్ర మంత్రి గ్రాడ్యుయేట్స్తో నేరుగా మాట్లాడతారని తెలిపారు. బీజేపీ ఆధ్వర్యంలో సంగారెడ్డిలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు.
ఓన్లీ సంగారెడ్డిలో ఉదయం 11 గంటలకి, 10 గంటలకి, మధ్యాహ్నం 2 గంటలకి పటాన్చెరులో ఓటర్స్ తోటి, ఓన్లీ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వారితోటి ఈ యొక్క మీటింగ్ ఉంటుంది. మరి ఎందుకు అనంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ సాదా సీదా ఎలక్షన్స్ కావు. ఇది ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కాబట్టి ఈరోజు ఓటర్స్కి దిశానిర్దేశం చేయడం కోసం మరి రేపు ఇక్కడికి కిషన్ రెడ్డి అన్న గారు రాబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో.